ఉత్తరాంధ్రలో నిర్వహించే ఈ ప్రాంతీయ సదస్సుకి ఆరు జిల్లాల నుంచి వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్లకు, స్థానికంగా ఉదయం నుంచి మాతో పాటు ఉన్న మా SRIKAKULAM జిల్లా కలెక్టర్ గారికి, civil supplies department commissioner Saurabh Gaur గారికి, వైస్ చైర్మన్ అండ్ ఎండి జిలానీ గారికి, డైరెక్టర్ గోవిందరావు గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసిన రైతు సంఘ సోదరులకు, వివిధ రైస్ మిల్లర్ అసోసియేషన్స్, అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీస్ వచ్చిన ప్రతినిధులు, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. వ్యవసాయ రంగంలో ధాన్యం కొనుగోలు అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగం ఒక కొత్త ఆలోచనతోటి అనేక సంస్కరణలు మేము తీసుకొస్తున్నప్పుడు మనస్ఫూర్తిగా వాళ్ళు స్వాగతించడమే కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. వ్యవసాయమే కాదు, ఆర్థికమే కాదు, మన సంస్కృతి కూడా దీంట్లో ముడిపడి ఉంది. మన పండగలు, మన గృహాల్లో చేసుకునే శుభ కార్యక్రమాలు, వీటన్నిటికీ కూడా అంతిమంగా రైతాంగం కష్టపడి పండించిన పంటకి ఆ గుర్తింపు, ఆ గౌరవం వచ్చే విధంగా మా పౌర సరఫరాల శాఖ నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతూ మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి సంస్కరణలు చేసుకుంటూ వచ్చాం. గత ప్రభుత్వం బకాయిలు పెట్టిన పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలుని రైతాంగానికి మేము తీర్చి, మిల్లర్ సోదరులు కూడా దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఏదైతే పెట్టి వెళ్ళారో అందులో సుమారు ఇప్పుడు వరకు ఏడు వందల కోట్ల రూపాయలు వాళ్ళు కూడా మేము వెచ్చించి, క్షేత్రస్థాయిలో ఉన్న మన ఎంప్లాయీస్ అందరికీ కూడా సాంకేతికంగా కొన్ని అంశాలపైన అవగాహన కలిగించి మరింత మెరుగైన సేవలు చేయడానికి మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి కొత్త ఆలోచనతోటి మేము కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. గతంలో కొంతమంది నాయకులకు ఉపయోగపడే విధంగా, కొన్ని మిల్లులకే ఉపయోగపడే విధంగా దౌర్జన్యంగా కష్టపడి పండించిన రైతుకి ర్యాండమైజేషన్ అనే పద్ధతిలో ఇతర మిల్లుకి తరలించే విధంగా వాళ్ళు చేసేవాళ్ళు. రైతు సోదరులు వాపోయినా కూడా యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్ల దూరంలో వెళ్ళి వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకునే విధంగా బలవంతంగా చేశారు గత ప్రభుత్వం. ఆ వ్యవస్థని మేము పక్కన పెట్టాం. చాలా పారదర్శకంగా మీరు ఏ మిల్లు కావాలంటే ఆ మిల్లుకి అమ్ముకోవచ్చు, ఓపెన్ మార్కెట్లో కూడా మీరు అమ్ముకోవచ్చు. దాన్ని నమోదు చేసుకునే విధంగా వాట్సాప్ ద్వారానే మేము అవకాశం భారతదేశంలో మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం రైతు సోదరుడికి ఒక అండగా నిలబడుతూ ఆ కార్యక్రమం చేశాం. గత సంవత్సరం దాదాపు పదిహేడు వేల మంది రైతులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సంవత్సరం ఖచ్చితంగా గణనీయంగా పెరుగుతుంది. ఉత్తరాంధ్రలో ఈ ఆరు జిల్లాల్లో కూడా రెండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతులు గత సంవత్సరం పదకొండు లక్షల నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం మన రాష్ట్ర ప్రభుత్వానికి అమ్మగలిగారు. అందులో రెండు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోటి మేము ధాన్యం కొనుగోలు చేసి తొంభై శాతం వరకు నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళ ఖాతాల్లోకి జమ చేశాం. అటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడు జరగలేదు. ఈసారి కూడా మేము సమాయత్తం అవుతున్నాం. ఈ విస్తృతంగా జరిగిన ఈ చర్చల్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే విధంగా వాళ్ళకున్న బాధ్యతని వాళ్ళకి గుర్తు చేస్తూ, సాంకేతికంగా చేసిన కొన్ని పొరపాట్లు మేము గుర్తించి రాబోయే రోజుల్లో చేయకుండా ఉండాలని మిల్లర్ సోదరులకు, రైతు సోదరులకు మేము గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా గోతాల విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా రైతుకు అందుబాటులో ఉండే విధంగా గోతాలు ఉంచాలని జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి మేము ఈరోజు ఆదేశాలు ఇచ్చాం. ఖచ్చితంగా అకాల వర్షాల వలన రైతు ఒక్కొక్క సందర్భంలో కష్టపడి పండించిన ధాన్యం నష్టమైపోతుందనే ఒక ఆందోళనతోటి తక్కువ రేటుకే అమ్మేసి క్షేత్రస్థాయిలో తిరుగుతున్న దళాలను కూడా అరికట్టే విధంగా ఒక కొత్త యాప్ డిజైన్ చేసి స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకునే విధంగా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా కనీస మద్దతు ధరకి ధాన్యం కొనుగోలు చేసే విధంగా ప్రతి ఒక్కరిని కూడా మేము ప్రోత్సహిస్తాం. కామన్ వెరైటీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మేరకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, ఏ గ్రేడ్ వెరైటీ రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి కొనుగోలు చేయడానికి మేము సిద్ధమయ్యాం. చాలామంది రైతు సోదరులు సహకరించారు. బీపీటీ కూడా మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని జిల్లాల్లో మాకు విక్రయించారు. తద్వారా ఈ రోజున రాష్ట్రంలో నలభై ఒక్క వేల పాఠశాలలు, నాలుగు వేల వంద సంక్షేమ హాస్టల్స్లో మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డలకి చక్కటి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ రైస్ ఈరోజు మేము సరఫరా చేసి మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వాళ్ళందరికీ కూడా పౌష్టికాహారం అందిస్తున్నాం.
ఈ అద్భుతమైన ప్రక్రియలో భాగంగా ఈ ఖరీఫ్ మాసంలో తొంభై లక్షల వరకు దిగుబడి ఉంటుందని వ్యవసాయ శాఖ చేసిన అంచనాల మేరకు ఎప్పుడు లేని విధంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తోటి మా కమిషనర్ గారు, ఎండి గారు అనేక సందర్భాల్లో మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళని కూడా మన రాష్ట్రానికి ఆహ్వానించి ఇక్కడ జరుగుతున్న ప్రక్రియను వాళ్ళకి చూపించి ఇతర రాష్ట్రాల కన్నా మేము బాగు చే బాగా పనిచేస్తామని చెప్పి చూపించినప్పుడు వాళ్ళు ముందడుగు వేసి మొట్టమొదటిసారి మన రాష్ట్ర చరిత్రలో యాభై లక్షల మెట్రిక్ టన్నులు ఖరీఫ్లో మనకి కొనుగోలు చేయడానికి మనకు అద్భుతమైన అవకాశం కల్పించారు. దాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునే విధంగా ప్రతి జిల్లాకి మేము కేటాయించాం. గతంలో అనేక కార్యక్రమాల్లో కొన్ని ఇబ్బందులు గురైనా రైతుకు మాత్రం మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము చేసిన కొన్ని సంస్కరణలు ఇప్పుడు నేను వివరిస్తాను. మొదటిది, కొన్ని జిల్లాల్లో మేము టార్పాలిన్స్ గత సంవత్సరం యాభై శాతం సబ్సిడీకి ఎక్కడైతే అకాల వర్షాలు కురుస్తున్నాయో రైతాంగానికి ఆదుకునే విధంగా ఇచ్చాం. ఈసారి మొట్టమొదటిసారి వంద పర్సెంట్ సబ్సిడీతోటి, అంటే రైతుకి ఉచితంగా టార్పాలిన్లు మేము ఈ జిల్లాల్లో పంపిణీ చేసేటట్టు ఏర్పాటు చేశాం. అదే కాదు, SRIKAKULAM జిల్లాలో ఈ సంవత్సరం ఈ ఖరీఫ్ కోసం ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల టార్గెట్ మేము జిల్లా యంత్రాంగంతో మాట్లాడిన తర్వాత ఖరారు చేశాం. విజయనగరం జిల్లాకి నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేటట్టు ఏర్పాటు చేశాం. అనకాపల్లి జిల్లాకి ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాకి రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు, ఏఎస్ఆర్ జిల్లాకి ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు, అదేవిధంగా విశాఖపట్నానికి పదిహేను వేల మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేసేట్టు ఒక ఏర్పాటు చేశాం. ఈ గత సంవత్సరంతో పోల్చుకుంటే గత సంవత్సరం పదకొండు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం మన కూటమి ప్రభుత్వం పదమూడు లక్షల ఎనభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి అన్ని విధాలుగా అందరి సహకారం ఎంతో అవసరం అనే అంశం పైన ఈ రోజున కూలంకుషంగా చర్చించుకున్నాం. ఇదే కాదు, మిల్లర్ సోదరులు కూడా వాళ్ళకున్న సమస్య గురించి ప్రస్తావించారు. వాస్తవంగా పాపం వాళ్ళు కూడా అనేక గ్రామీణ ప్రాంతాల్లో కష్టపడి ఉపాధి కల్పించి ఈ సిఎంఆర్ కార్యక్రమంలో వాళ్ళు మాకు సహకరించారు. సార్టెక్స్ విషయంలో కూడా వాళ్ళు సహకరించారు. ఇబ్బందులున్నా కూడా మాతో పాటు నిలబడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ సంస్థ కూడా మన రాష్ట్రంలో ఉన్న మన మిల్లర్ని చూసి వాళ్ళు కూడా ఒక ధైర్యంగా మాకు ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఈ టార్గెట్ అందజేయడం జరిగింది. వాళ్ళకు కూడా మేము బ్యాంక్ గ్యారంటీస్ ఈరోజే ప్రకటిస్తున్నాం. వన్ is two చొప్పున వాళ్ళకి బ్యాంక్ గ్యారంటీస్ ఇచ్చేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలు విషయంలో దయచేసి ఎక్కడ కూడా తూకం విషయంలో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, తేమ శాతం విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా మా డిపార్ట్మెంట్ నుంచి ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ముందుకెళ్తాం. కొన్ని అంశాలపైన పూర్తి అవగాహన వచ్చిందని మేము భావిస్తున్నాను. మిల్లర్ సోదరులు కూడా మన ఈ ఆరు జిల్లాలకి ఎనభై రెండు కోట్ల రూపాయలు బకాయిలు మనం చెల్లించాం ఈ వారం క్రితం. రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడైతే మాకు నిధులు కొంచెం సమీకరించుకుని మేము సిద్ధమవుతామో ఈ కొనుగోలు విషయంలో, తప్పకుండా మీకు మరొక సందర్భంలో మీకు ఈ విధంగా అందించేటట్టు మేము తప్పకుండా మా వంతు మేము సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాం. ఆ విషయంలో మీరు అధైర్యపడబాకండి, దయచేసి మీరు సహకరించండి. మేము కోరేది ఒకటే, మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు మీ వంతు మీరు ఒక బాధ్యతతోటి మీరు నడిస్తే తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతాం. అదేవిధంగా అధికారులందరినీ కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, గతంలో జరిగిన పొరపాట్లు అయిపోయినాయి. ఈసారి మాత్రం ఖరీఫ్లో కానివ్వండి, రాబోయే సంవత్సరంలో కానివ్వండి, ఎప్పుడు కూడా ఎక్కడైనా కూడా ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలి. క్షేత్రస్థాయిలో ఉన్న రైతు సహాయ కేంద్రాల్లో ఉన్న సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది అందరూ కూడా కలిసికట్టుగా చేయాల్సిన ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్దాం. మేము ప్రపోజ్ చేసిన అలాట్మెంట్లో ఎప్పుడైనా రాబోయే రోజుల్లో అవసరం అనుకుంటే ఎండి గారు దాంట్లో మార్పులు చేర్పులు చేయగలుగుతారు. ఎందుకంటే ఇది ఒక ప్రపోజల్ మేము తయారు చేసింది, అప్రాక్సిమేట్గా మాకు వచ్చిన సమాచారం మేరకు మేము సిద్ధం చేసుకున్నాం. ఖచ్చితంగా ఏ విధంగా ఒక నమ్మకంతో కేంద్ర ప్రభుత్వం మనకి ఈ బాధ్యత అప్పచెప్పిందో ఆ యాభై లక్షల మెట్రిక్ టన్నులు కూడా మనం ధాన్యం ప్రజల దగ్గర నుంచి, రైతాంగం దగ్గర నుంచి సమీకరించుకుని ఖచ్చితంగా సీఎంఆర్ ద్వారా వాళ్ళకి అందించే విధంగా మేము సహాయం అందిస్తాం. ఇంకొక విషయం చాలామంది సోదరులు ఇప్పుడు ప్రస్తావించారు, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పంట కొంచెం తొందరగానే వచ్చింది మనకనే విషయం చెప్పడం జరిగింది. అందుకనే రైతు కే సహాయ కేంద్రాలతో పాటు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రత్యేకంగా SRIKAKULAM, విజయనగరం జిల్లాలో వారం రోజుల్లోపే అన్ని ప్రాంతాల్లో కూడా సిద్ధమయ్యేటట్టు ఓపెన్ చేయమని కమిషనర్ గారు చే మన ఎండి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది ఈరోజు ఉదయం. తప్పకుండా రైతులకు ఆ భరోసా కల్పించాలి, ఆ భరోసాతో పాటు వాళ్ళకు నమ్మకం కూడా తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ చక్కటి సమావేశానికి మీరందరూ హాజరయ్యారు. నేను మరొకసారి చెప్తున్నాను, అందరం కలిసి మనం ఈ కార్యక్రమాన్ని చేయగలిగితేనే ఆ విజయం సాధించగలుగుతాం, రైతుకు న్యాయం చేయగలుగుతాం. కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా రైతాంగానికి ఆ నమ్మకం, భరోసా కల్పించేటట్టు ఖచ్చితంగా మన కార్యక్రమాన్ని ఇంకా మనం విజయవంతం చేసుకునేటట్టు ముందుకెళ్దామని సహకరించిన అధికారులందరికీ, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
కాదండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు అట్లా అనుకునే ముందు లేకపోతే మీరు అట్లా చూసే ముందు ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభాకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి మనం స్మార్ట్ రైస్ కార్డులు ఇచ్చాం, అవునా? ఈ రోజుకి తొంభై మూడు శాతానికి మనం అందించగలిగాం. భారతదేశంలో ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ఈకేవైసీ పూర్తి చేశాం. ప్రతి నెల ఎనభై తొమ్మిది శాతం వరకు రేషన్ తీసుకుంటున్నారు. అంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉండొచ్చు, కొంతమంది కార్డుని కేవలం ఐడి కార్డుగా వాడుతుండొచ్చు. ఎక్కడ పొరపాటు లేకుండా ఫస్ట్ టైం పోర్టబిలిటీ ఇచ్చాం. అంటే ఏంటి, వలసలకు వెళ్ళిన వాళ్ళు రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు రేషన్ షాపుల్లో ఎక్కడైనా కూడా వాళ్ళు రేషన్ తీసుకోవచ్చు. రేషన్ షాపులకి టెన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తున్నాం మనం. సో ఎక్కడ కూడా రెండు పొరపాటు జరగదు. ఒకవేళ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్లో ఏమైనా డిలే జరిగితే అది మా దృష్టికి వచ్చింది ఉదయం విశాఖపట్నం విషయంలో ట్రాన్స్పోర్టేషన్ వలన కొంచెం జాప్యం జరిగింది. తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం.